హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఇది సంక్రాంతి సెలవులప్పుడు Kalyan jewellery షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము అమ్మ వాళ్ళ ఇంట్లో. ఆ షాపింగ్కి ఎదురుగా ఉన్న హోటల్లో వెళ్ళి మంచూరియా తినేసి షాప్కి అయితే, జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళాము. ఈ లుక్ వైజ్ చాలా బాగుందని ఇది కూడా ఒక పిక్ పెట్టాను అనమాట. జ్యువెలరీ షాపింగ్ మాల్లో ఎంట్రన్స్లోనే వెళ్ళగానే పెద్ద హారాలు, నెక్లెస్ చాలా బాగా కనపడుతున్నాయి. అక్కడ ఉన్న స్టాఫ్స్ అందరు కూడా చాలా ఓపికతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈచ్ వన్ ఎవ్రీ ఎన్ని గ్రాములు ఏంటని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము అక్కడికి వెళ్ళగానే కాయిన్స్ చూపించమని చెప్పాము. ఇది 8 గ్రామ్స్ కాయిన్, ఆ చిన్నది 4 గ్రామ్స్ కాయిన్ అనమాట, గోల్డ్ కాయిన్. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వేరే ఆర్నమెంట్ తీసుకుంటే బెటర్ అనిపించింది. ఫస్ట్ నేను మొదట బ్రాస్లెట్ చూశాను. మన బడ్జెట్ తగ్గట్టుగా 1 ల్యాక్ రూపీస్కి చూపించాడని చెప్పాను. ఇది దగ్గర దగ్గర 1 ల్యాక్ ఎబోనే వస్తుంది, 10 గ్రామ్స్ వరకు ఉందని మేడం చెప్పారు. కాకపోతే ఫైనల్గా చైన్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళాను. ఇది ఇంకా బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండ్ వెయిట్ కూడా. అది బ్రాస్లెట్ అనేది డైలీ వేర్కి ఉపయోగపడదని చెప్పారు. అంటే అంత సెన్సిటివ్గా ఉంటుంది, డైలీ వేర్ యూజ్ చేయలేమని చెప్పడంతో నేను చైన్ తీసుకున్నాను. చైన్ నాకు ఎంత పడ్డది ఏంటి మొత్తం నేను చూపిస్తాను ఫైనల్ లాస్ట్లో. అక్కడ ఉన్న బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా బాగా ఉంది. డిజైన్స్ అండ్ ప్రతిదీ ఎంత బాగా అంటే అది చూస్తున్న కొద్దీ చూడాలనిపించింది నాకు. అక్కడ తీసుకున్న ప్రతి ఐటెంకి లైఫ్ లాంగ్ సర్వీస్ ఉందని చెప్పారు. అలాగే క్యాష్ బ్యాక్ 2% ఆఫ్ అని చెప్పారు. ఎక్స్చేంజ్లో మొత్తం 98% వరకు గోల్డ్ మీద ఉంటుందని చెప్పారు. అంటే పండుగ ఆఫర్ల మీద సిల్వర్కి ఎటువంటి ఛార్జెస్ లేవని చెప్పారు. అదేవిధంగా గోల్డ్ పైన వేస్టేజ్కి 25% ఆఫ్ అని ఇచ్చారు. కాకపోతే లాస్ట్ వీడియోలో జిఆర్టీలో మేము తీసుకున్నప్పుడు అక్కడ అడిగినాక గోల్డ్ మీద 30% వేస్టేజ్ ఆఫ్ అని చెప్పారు. అక్కడికి వెళ్తే బాగుండు అనిపించింది, కానీ ఒకసారి ఇందులో కూడా చూద్దామని ఇక్కడికి వెళ్ళాము.
దీని తర్వాత ఇంటికి వచ్చినాక వాళ్ళు నాకు ఇచ్చిన గోల్డ్ చైన్తో పాటు ఇచ్చిన బ్యాగ్స్ అన్నమాట. ఇది ఒక పెద్ద బ్యాగు, దాంతోపాటు గోల్డ్ జ్యువెలరీస్ పట్టుకోవడానికి ఒక చిన్న బ్యాగు, దానికన్నా ఇంకా పౌచ్ లాగా ఇంకో వేరే బ్యాగ్ ఇచ్చారు. ఇలా 3 బ్యాగ్స్ అయితే ఇచ్చారు నాకు. ఆ వైట్ కలర్ నా Kalyan jewellers బ్యాగ్స్ చాలా బాగుంది, అంటే క్వాలిటీ వైజ్ కూడా ఇంకా బాగుంది. ఇదన్నమాట వైట్ కలర్ది. పెద్దది కూడా బాగుంది, కానీ దానికంటే బెటర్గా ఇది బాగుంది వైట్ కలర్లో ఉన్నది. ఫ్రంట్ కూడా ఒక జిప్ తోటి స్పేస్ కూడా చాలా బాగుంది. నేను తీసుకున్న చైన్ కానీ మొత్తం అమౌంట్తో సహా నేను ఇప్పుడు చూపిస్తాను. నేనేం తీసుకున్నానో చూడండి. ఇప్పుడు ఇలా ఈ బాక్స్లో పెట్టి ఒక లాంగ్ చైన్ అయితే తీసుకున్నాను. ఆ బాక్స్లో పెట్టి అయితే ఇచ్చారు. దీన్ని ఓన్లీ చైన్ వరకు అయితే వెయిట్ వచ్చేసి 10 గ్రామ్స్ పైన ఉంది. ఆ పెండెంట్ అనేది మళ్ళీ వేరే వేరే డిజైన్ తీసుకొని దానికి అటాచ్ చేసి ఇచ్చారు. మొత్తం టోటల్గా నాకు 12 గ్రామ్స్ ఏబో పడ్డది. దీనికి గాను మొత్తం క్యాష్ 1,05,000 అలా పేమెంట్ మొత్తం చార్జెస్ అవన్నీ అలా పెట్టేసి ఇచ్చారు. అది ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా, 1,05,018 రూపీస్ అన్నమాట, 181 రూపీస్. వీడియో చివరిలోనే మంచి ఆలోచన. చిన్నప్పుడు దేన్నైనా పట్టుకుని నిలబడతాము కదా, అలాగే పెద్దయ్యాక కూడా దేన్నైనా అంటే కష్టాలను తట్టుకుని నిలబడాలి. ఓకే అండి, ఈ వీడియోలో ఈ ఒక్క పాయింట్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thanks for watching.